అమ్మలక్కలంతా చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుత్తు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంత బొట్టు పెట్టి భర్తగారు దగ్గరయ్యనే. కాశ్మీరమే కుంకుమ పూలే కావిళ్ళతో పంపే. కర్ణాటక రాజ్యము నుంచి కస్తూరియే చేరే. అరే వద్దు వద్దు అంటున్న ముగ్గురత్తలు కూడి ఒక్క పని చెయ్యనివ్వరే. సీతా శ్రీమంతం అంగరంగ వైభవములే, ప్రేమానందం నింగినేల సంబరములే. కోసల దేశమై మురిసే కోయిలై అసల పల్లవి పాడే. పున్నమి అమని కలిసి వెల్లువై కన్నుల పండగ చేసే. మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా శ్రీమంతం అంగరంగ వైభవములే.
Hi friends, welcome to our channel. అందరూ క్షమించండి, మీ అందరికీ పాట పాడైతే ఇబ్బంది పెట్టేశాను కదా, అందరూ క్షమించండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వసిత, శ్రీదేవి పేరు వచ్చేసి. అయితే సెవెంత్ మంత్ ఇప్పుడు డెలివరీకి అయితే పురిటికి అయితే వెళ్ళిపోతుంది అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తవారి ఇంటి నుంచి. ఇక్కడైతే చిన్నగా ఒక శ్రీమంతం వేడుకలు అయితే చేశారు, అందరికీ తాంబూలాలు ఇచ్చి తనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. మీ అందరూ బ్లెస్ చేయండి. ఆరోగ్యంగా పండంటి బిడ్డకి జన్మనివ్వాలని మీ అందరి ఆశీర్వాదం అయితే తనకి తనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇంకా తనకు కావాల్సిన మరిన్ని వీడియోలు, నాకు చాలామంది వాళ్ళ వాళ్ళ వీడియోస్ చూసి అయితే నన్ను సబ్స్క్రైబ్ చేశారు కదా ఛానల్ని. ఇంకా మీకు వాళ్ళకి కావాల్సిన మరిన్ని వీడియోల కోసం అయితే భాను కూల్ గర్ల్ అనే ఛానల్ నేను కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేశాను, లింక్ కూడా ఇచ్చాను వీడియోది. అందులోకి వెళ్ళైతే వాళ్ళ ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి అని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాయ్.